అట్లా అట్లా సార్ నేను పట్టుకో. ఎక్కడున్నావు? మళ్ళీ ఇందా పలకలేదే
ఎందుకు సార్ వచ్చారు మన మొన్న కూడా వచ్చారు మా ఊరికి.
కాదు, అడుగుతా ఉంటే సంతోషం కదా. రైట్ రైట్ పోదా సార్.
సంతోషం.
తాళ్ళ రంగయ్య,
ఓకే అమ్మా, అటు చూడ
ఆచార్య ఇది మనం ఒకటి
పద తీసుకో.
ఆచారి,
మీరు చూడు ఆచార్య బాగా చూడు, ఆయన మనకు నాయకుడు.
ఇదిగో పద పద ముందర పద.
ఉదయగిరి పెనుబాల కృష్ణ, ఉదయగిరి పెంచలయ్య,
సరే
రెండో మీ
కాకర్ల ఆదిశేషయ్య, అల్లి రాజమ్మ,
రెండో ఒకరేనా?
అటు చూడమ్మా. రైట్ అమ్మా, సరే.
ఆయనడే వచ్చినాడు.
ఓకే అక్కడే
కైపు
నువ్వు ఎవరు నవ్వటంలా?
కైపు బేరం నవనీతమ్మ, కొమ్మి రమణమ్మ,
ఇటు అడిగకూడదా?
విలేజ్,
అటు చూడు, నవ్వు బాగా.
పత్రాలు జాగ్రత్త, సరేనా?
నవ్వు నవ్వురా. ఈ మూడు అయ్యి
భూమి మీద హక్కు వచ్చేసింది మీకు. అమ్మ
చూడు, అటు చూడు,
కొందకూరు పుల్లయ్య,
పట్టుకో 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 పట్టుకో,
తీసుకో, ఏది కింద పెట్టు, బాగా నవ్వు.
ఈ కాగితం పట్టుకో, కాగితం పట్టుకున్నాడు చూడు. రైట్
కూరు పెద్దమల్లయ్య,
పద. నూట యాభై.
వైస్ ప్రెసిడెంట్ ఎంఏపురం వైస్ ప్రెసిడెంట్.
అవునా?
ఉరిమి గోపాలయ్య,
అటు చూడు, అటు చూడు, అటు అటు. ఇదేమి నవ్వు నవ్వు
సెగరం చెంచయ్య,
సంతోషం.
పల్లి ఎండ్ల నరసయ్య,
పట్టుకో జాగ్రత్తగా, జాగ్రత్తగా పెట్టుకో
రా,
అమ్మా.
నీ దండం పెట్టుమా,
నమస్తే.
గుర్తు లేదా?
రాజు,
ఉందా పద. అటు తిరుగు.
పట్టుకో, అటు తిరుగు. యాదవ్ రాజులు
ఆహా
మల్లవరం వజ్రమ్మ,
సంతోషం. రైట్ పదనం పదం పదం.
భట్ట కొండయ్య, బక్కా నాగేశ్వరమ్మ శివశంకర్,
ఏ ఎవరు జవాబు చెప్పలేదు.
బాణ లక్ష్మమ్మ వేమయ్య, ప్రసాద్, నేల వెంకట రజని, బక్కా జానకి,
పద సరే
బక్కా రవి, బైరపోగు, బక్కా మల్లీశ్వరి కృష్ణ,
తీసుకోమ్మా. సంతోషం.
రెండో చూసే మీద ఒకటి.
బాగున్నావా?
గంప సుభాషిణి ఈశ్వరయ్య,
ఇక్కడ నవ్వండి, లేకపోతే మా లేదు అనుకుంటారు.
చెమిర్తి హరిప్రియ వేణురాజు.
బాగున్నారు సార్.
నమస్తే అమ్మా.
సుభాషిణి వెంకటరాజు,
అమ్మా నమస్తే అమ్మా.
పల్లి అంకమ్మ,
నమస్తే.
బండి రాధ,
నమస్తే అమ్మా.
ఆలకుంట సంపూర్ణమ్మ,
నమస్తే అమ్మా.
ఆలకుంట కృష్ణమ్మ,
నమస్తే అమ్మా.
మా వార్డు నెంబర్ అయితే మా కబో ఇస్తున్నా.
నమస్తే అమ్మా.
వేపినాథమ్మ,
ఇదే పర్లేదులే పర్లేదులే.
జడపల్లి సుజాతమ్మ,
నారాయణ అక్కడికి దా ఇటుదా.
అందరూ ఇచ్చేస్తే
ప్రసన్న,
ఓకే సరే అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
మూర్తి విష్ణుప్రియ,
వచ్చింది వచ్చింది వస్తుంది.
మీదేనా?
అన్నకు నాకు కాదు, అన్నకు చెప్పు.
నమస్తే అమ్మా.
బొమ్మ దివ్యభారతి,
పట్టుకో. నమస్తే అమ్మా. పదండి పదండి.
బొమ్మ సంపూర్ణమ్మ, బండేపల్లి కండే సుహాసిని,
నమస్తే. నమస్తే అమ్మా.
బండేపల్లి బొమ్మ లక్ష్మి,
నమస్తే అమ్మా. ఇవ్వండి. నమస్తే.
పందిపోటు పార్వతమ్మ.
నమస్తే అమ్మా. రైట్ నమస్తే. అక్కడ నవ్వుపోయిన ఇక్కడికి వచ్చి నవ్వారు అంటే నాకు అర్థమైంది ఏంటంటే సర్టిఫికేట్ ఇస్తే అంతేనా? ఇప్పుడు అర్థమైంది ఏంటి? జగన్మోహన్ రెడ్డి చెప్పిందే చేస్తాడు, మాట ఇచ్చాడు, నిలబెట్టుకున్నాడు. అమ్మా మీరందరూ వచ్చినందుకు.
ప్రస్తుతానికి ఎవరికి ఒక్క కుటుంబంలో ఒక్క ఎకరా లేదే, నూట యాభై కుటుంబాలు ఉన్నాయి. కానీ మా గ్రామానికి గుడికట్టు మొత్తం కలిపితే తొమ్మిది వందల మొత్తం గుడి ఊరు మొత్తం
ఊరు మొత్తం కలిసి
ఊరు మొత్తం
ఊరంతా కలిపి,
ఊరు మొత్తం గుడి కట్టు అంటారు.
గుడి కట్టంటారా?
ఊరు ఊరంతా కలిపి
ఊరు మొత్తం పొలం అంతా మా గ్రామానికి సంబంధించిన పొలమే తొమ్మిది వందల యాభై ఎకరాలు.
గవర్నమెంట్దే
ఊరైతే చెరువు అయితేమి ఊరు ఉండేది మొత్తం కిందట.
పదహైదేళ్ల కింద చేస్తే ఇప్పుడు దాకా
ఇప్పుడు ఈ రీసర్వేలో బయటకు వస్తున్నాయి.
ఇప్పుడు రీసర్వేలో బయటకు వస్తున్నాయి అన్ని.
అటు కాదు, పట్టా ల్యాండా అయిందండి.
పట్టా కాదురా,
వేరే వాళ్ళకి పోయింది పట్టా. ఊర్లో పొలము వేరే వాళ్ళకి పట్టాలు ఇచ్చినారు.
ఎప్పుడు?
అవన్నీ క్వారీలు కదా, క్వారీ కదా, అప్పుడల్లా స్టోన్లు, క్రషర్ స్టోన్లు అక్కడ
ఎక్కడ?
ఏ ఊరు?
రావిగుంటపల్లి.
రాయకొండపల్లి, బొదనపల్లి పంచాయతీ.
అదే.
వదనపల్లి.
అవి సోశ్రితాలు కొన్ని ఎప్పుడెప్పుడు పొలాలు అవి అక్కడ నీళ్ళు అప్పుడు వాడే కదయ్యా.
సోసరికాల పొలాలు సార్
చేయిస్తే దాని ప్రకారం వెళ్దాం అనుకున్నాం. సర్వే స్టార్ట్ చేయడానికి గ్రౌండ్ ట్రూతింగ్ చేయాలి సార్. విలేజ్ సర్వేలను పెట్టి సర్వే నెంబర్ వైజ్ దానికి వీళ్ళు ఆ రోజు అంటే చాలా నెలల నుంచి చేయనీయకుండా సార్.
అవును అవును, చేయనీయకుండా ఆపారా?
ఎందుకు అని అంటే మనకు ఎక్కడైతే వీళ్ళు ఆరు వందల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉందంటున్నారో దాన్నే ఫస్ట్ స్టార్ట్ చేస్తామని కూడా చెప్పారు.
సరే, అది చేసి సార్ వాళ్ళు సర్వే చేస్తే కదా తెలిసేది బాబు.
మనం చేస్తా ఉంటే
మొత్తం.
చెప్పేది విను, మళ్ళా మళ్ళీ అదే చెప్తా ఉండవు. బోరాలు తీయాలంటే ఫస్ట్ వాళ్ళు సార్ వాళ్ళు సర్వే చేయాలి కదా. సర్వే చేయడానికి మీరు అడ్డుపడుతున్నారా? అది
అంటే పక్కన వాళ్ళకే తొమ్మిది వందల యాభై ఎకరాలు ఉన్నప్పుడు ఇంక మాకు అన్యాయం జరగద్దనే కదా సార్.
మనం మనం టైటిల్ చేయం కదా,
మీరు అంటారు.
సార్ అవును సార్.
అది చేయడానికైనా వాళ్ళు సర్వే చేయాలి కదా.
లేకపోతే
మీరు సర్వే కూడా చేయలేకపోతే ఇంకేమవుద్ది? అట్టే ఉంటుంది, వాళ్ళకే ఉంటుంది.
అతను తెలియాలి కదా
ప్రూఫ్ తెలియదు ఎట్లా సరే.
ఎక్కడ
ఏమంటావు? సార్ వాళ్ళు వచ్చారు, సర్వే చేయనియండి, నేను కూడా రాసిన, సరేనా? సర్వే చేయనియండి. మీరు దానికి అడ్డుపడ్డారంటే నేను కూడా పిక్చర్లోకి వచ్చిన, ఆ భయం పక్కన పెట్టండి, వాళ్ళకి సహకరించండి, సరేనా? అదే రిపోర్ట్ ఇదిగో చెక్ అండ్ ఇన్ఫార్మ్ అని చెప్పిన, అంటే నాకు ఇన్ఫార్మ్ చేయమని. సో సార్ నాకు చెప్పిన తర్వాతే చేస్తారు ఏదైనా, సరేనా? చేయనండి, వాళ్ళు సహకరించండి.
అంటే మనం అంతా మొక్కలు ఊరంతా కలిసి తీసుకున్నాం సార్.
ఎక్కడ డంపింగ్ యార్డు?
వాళ్ళు వీళ్ళు వేస్ట్
ఇంకా ఈ అదంతా మన ఇల్లు కట్టుకునే దానికి అందరం ఊరంతా కలిసి
కాదే, ఊర్లలో డంపింగ్ యార్డ్
అవుట్ ఆఫ్ విలేజ్
అది దూరంగా పెట్టమంటున్నారు.
ఆడ ఇళ్ళ పట్టాల కోసం అందరమే ఆ తీసి మొక్కలు
దూరంగా
అంటే ఒకసారి ఎంపీడీఓ గారికి
తీసి వాటర్ చేసి పెట్టుకోండి, అందరం కట్టుకున్నాం.
లేఅవుట్ ఉండేది ఊరికి దూరం ఉంది.
వీళ్ళంతా వాళ్ళే,
పుస్తకం మన
అంతా వాళ్ళే.
ఎండి ఎండిఓ గారికి ఎండిఓ గారికి చూసి ఎండిఓ గారు
ఇల్లు ఇల్లు కావాలా? కొత్త ఇల్లు కావాలా? ఒకవేళ ఆమె సొంత స్థలం అయితే ఇల్లు పెట్టించు.
ఇల్లు పెట్టేస్తుంటే కట్టుకునే పరిస్థితి ఆమె ఒకటే ఉంది పాపము. ఇల్లు కూడా రాయిచ్చుంది, ఇది బియ్యానికి ఒకటి పేరు ఇచ్చింది, రాయిచ్చుంది,
కట్టేది నువ్వు నువ్వు కట్టించేసే అంతే కదా. డబ్బు ఏంది బాబు?
అట్టయితే వచ్చేసి
వచ్చేసి ఉన్నాయి. బియ్యం కూడా అలర్ట్ అంటే ఉంది పేరు, సరుకులు అవి పొలం డబ్బులు అనేది ఈయనే
మార్చేది
ఏం పేరు నీది?
ఆమెది బియ్యం అలాట్ అయింది, మనమే ఇచ్చాం పేరు,
అంకనారు
అంకంరాజు. చూస్తారు
మనమే ఇచ్చాం డబ్బులు కావాలి
చూస్తారులే.
పాపం డ్యామేజ్.
ఎనాం గ్రామం ఉండింది. అప్పుడు డెబ్బై మూడులో మాకందరికి పట్టాలు ఇచ్చారు. సో అంతా ఇంత ఇచ్చి అగ్రిమెంట్ చేసుకొని పొలం మా స్వాధీనంలో పెట్టుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మాకు సూత్రం దాంట్లో మాకు ఇచ్చే మూడో భాగం మాకు ఇమ్మని వాళ్ళు అంటారు.
విలేజ్కి రికార్డు లేదు.
ఏదో ఇచ్చేసి సరి చేసుకున్నామని మీరే ఒప్పుకుంటున్నారు.
డబ్బు ఇచ్చేసినాం సార్.
అంటే మనకు హక్కు లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే మీకు ఆ హక్కు కల్పించడానికి. ఇప్పుడు పది ఎకరాలు మన హక్కు లేనిది బెటరా, రెండు ఎకరాలు హక్కు ఉండేది బెటరా? ఎందుకంటే మనం పోయిన తర్వాత మన పిల్లలు పక్కాగా ఉంటుంది, వాడిది ఇది, మా దీని మీద పూర్తి హక్కులు ఉన్నాయని. ఈ పది ఎకరాలు ఎప్పుడు వచ్చి తీసుకోపోతారో, ఎవడు వచ్చి తీసుకోపోతారో, ఏం చేస్తారో తెలియదు కదా. ఏదైనా న్యాయం చేస్తారు. ఇప్పుడు మీరే ఒప్పుకుంటున్నారు కాబట్టి కొంచెం సరి చేస్తారు. ముప్పై సంవత్సరాలుగా రెండు ఎకరాలు.